హైదరాబాద్లో ఎయిర్ పొల్యూషన్ తీవ్రత క్రమంగా పెరుగుతోంది. దీంతో జనం శ్వాసకోశ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. దక్షిణ భారత్లోని నగరాలతో పోలిస్తే సిటీలో గాలి కాలుష్యం ఎక్కువగా ఉన్నట్లు అధ్యయనాలు సైతం చెప్తున్నాయి. అసలు సిటీలో ఎయిర్ పొల్యూషన్ ఎంత ఉంది, పెరగడానికి గల కారణాలు ఏంటి అన్న అంశాలపై డీటెయిల్స్ రిపోర్టర్ కల్పన అందిస్తారు.
నగరంలో పొల్యూషన్ డేంజర్ బెల్స్ మోగిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే భారతదేశంలో ఉన్న టాప్ సిటీస్లో హైదరాబాద్ పొల్యూషన్లో టాప్ 5లో ఉంది. మరి ఆ నగరంలో పొల్యూషన్ పెరగడానికి గల కారణాలేంటి, నగర పొల్యూషన్ పై పర్యావరణవేత్తలు ఏమంటున్నారో తెలుసుకుందాం. మనతో పాటు పర్యావరణవేత్త Narasimha Reddy సార్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, సో నగరంలో ప్రజెంట్ పొల్యూషన్ పెరగడానికి గల కారణాలేంటి, ఎలా ఉంది ప్రజెంట్?
ప్రతి నగరంలో హైదరాబాద్తో సహా 4 రంగాల నుంచి గాలి కాలుష్యము పెరుగుతున్నది. అందులో ప్రధానంగా ఏంటంటే ఒకటి పారిశ్రామిక రంగం. మనకు పరిశ్రమల నుంచి అనేక రకాల వాయువులు వస్తుంటాయి. దాంతోపాటు పార్టికులేట్ మ్యాటర్ కూడా వస్తుంటుంది. రెండోది భవన నిర్మాణ రంగం. ఇది ఎంత భవన నిర్మాణాలు పెరుగుతుంటాయి, అలా ఆకాశ హర్మ్యాలు పెద్ద పెద్ద 50 అంతస్తులు, 100 అంతస్తులు, ఈ కట్టడాల వల్ల కూడా గాలి కాలుష్యం పెరుగుతుంది.
అంటే కాలుష్యం పెరుగుతూ ఉంది, టాప్ 5లో కూడా మన హైదరాబాద్ ఉందని చెప్తా ఉంటున్నారు కదా. సో మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది దీని మీద?
కాలుష్య నియంత్రణ మండలి ఏమీ చర్యలు చేపట్టట్లేదు. ఇదివరకు మనకు ఆ కాలుష్యం సర్టిఫికెట్ అని తీసుకునే వాళ్ళు, ఆ సర్టిఫికెట్ కూడా ఈ మధ్య పెద్ద ఇంప్లిమెంటేషన్ లేదు. ఏదో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి వాళ్ళు ఏదో సర్టిఫికెట్ తీసుకోవడము, పోలీసు వాళ్ళు ఉందా లేదా అనడం ఈడికి అయిపోయింది తప్పితే అక్కడికి అంటే వ్యక్తిగత ఒక వాహనం నుంచి వచ్చే కాలుష్యం గురించే పట్టించుకుంటున్నారు. సరే, అది అమలు తీరు నిరాశాజనకంగా ఉంది. కానీ ఇప్పుడు ఈ వాహనాల సంఖ్య ఎందుకు పెరుగుతుంది? కానీ దీన్ని తగ్గించడానికి కాలుష్య నియంత్రణ మండలి పరిధిలో లేదు. అందుకే మనకి ఇదివరకు హైదరాబాద్లో యూనిఫైడ్ మెట్రో ట్రాన్సిట్ అథారిటీ అని ఏర్పాటు చేశారు, UMTA. ఇందులో HMDA, GHMC, RTA, తర్వాత కాలుష్య నియంత్రణ మండలి సభ్యులు. అంటే ఇది కోఆర్డినేషన్ అవసరము, ఎందుకంటే నగర అభివృద్ధితోటి ముడిపడి ఉన్నది. అందులో ఒకటేసారి 5,000 వాహనాలు వస్తాయి ఆ రోడ్లో, కాలుష్యం పెరుగుతుంది, ట్రాఫిక్ రద్దీ పెరుగుతుంది. ఇప్పుడు మనం నగరం అభివృద్ధి చెందుతుంది అన్నప్పుడు రవాణా సదుపాయం ఇవ్వడం కూడా ప్రభుత్వం బాధ్యత. ఇప్పటి వరకు హైదరాబాద్కి, కేవలం హైదరాబాద్కి, తెలంగాణలో వేరే నగరాలు ఉన్నాయి, వరంగల్, కరీంనగర్, వాటికి ఇవ్వలే, హైదరాబాద్కే ఇచ్చారు. దాదాపు 250 కోట్లు ఏటా, 300 కోట్లు ఇస్తే ఇప్పటి వరకు దాదాపు 1100 కోట్లు వచ్చినాయి. ఈ డబ్బు ఏం చేశారు? ఇప్పటి వరకు ఎక్కడా దీని మీద రిపోర్ట్ లేదు. ఇది చేసిన ఖర్చు ఏంటంటే చౌరస్తాలల్లో ఈ ఎయిర్ పొల్యూషన్ మానిటరింగ్ ఎక్విప్మెంట్ అని ఒక 6 నెలలు పెట్టారు, తర్వాత తీసేశారు. ఇప్పుడు అసలు కాలుష్యం ఎక్కడ ఎంత ఉందని కూడా తెలిసే అవకాశం లేదు. కేవలం మీరు అక్కడ 12 చోట్ల ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మానిటర్ చేస్తే కాదు, దీనివల్ల ఎంతమంది చనిపోతున్నారు, రోజు ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది ఆసుపత్రి పాలవుతున్నారు, ఈ అధ్యయనం చేయాలి కదా. ఇది చేస్తే అప్పుడు మనకు సమస్య తీవ్రత అర్థమవుతుంది. కానీ ఈ అధ్యయనం కూడా లేదు. దాంతో అసలు ఇది పెద్ద సమస్య కాదు అన్నట్టు ప్రభుత్వ సంస్థలు బిహేవ్ చేస్తున్నాయి.
పొల్యూటెడ్ గాలి పీల్చుకోవడం వల్ల ప్రజలు ఎట్లాంటి అనారోగ్య పాలవుతూ ఉంటారో తెలుసుకుందాం. మనతో పాటు డాక్టర్ ప్రవీణ్ సక్సేనా గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, పొల్యూటెడ్ గాలి పీల్చుకోవడం వల్ల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు?
మేము ఒక కరెక్షన్ చేయాల్సి ఉంది. పెద్ద అనారోగ్యాలు ఏమేమి ఉన్నాయంటే అన్ని క్రానిక్ డిసీజెస్. క్రానిక్ డిసీజ్లో ఫస్ట్ మధుమేహం ఒకటి, తర్వాత బీపీ ఒకటి. ఈ దీనిలో మనకి మేము అనుకున్నాము ఫస్ట్ అయితే అరే ఎయిర్ పొల్యూషన్ నుంచి లంగ్ ప్రాబ్లమ్ వస్తుంది, లంగ్ ఆస్మా వస్తుంది అనుకున్నాము. బట్ ఇది స్మాల్ పార్టిక్యులేట్ మ్యాటర్ ఉంటుంది, ultra small particulate matter. PM 2.5 ఒకటి ఉంటుంది, PM 2.10 ఉంటుంది. PM 2.5 and less అనమాట. It has the ability to cross from lungs to blood, lungs to blood వెళ్ళిపోయి అన్ని కాజెస్ ఇప్పుడు చూస్తే బీపీది, అథెరోస్క్లెరోసిస్ది, హార్ట్ జబ్బుల గురించి, డయాబెటీస్ కాకుండా cancers. We are seeing a spate amma. As a doctors 30 years back we have never seen this kind of thing. What are we doing is just okay, diabetic ఉన్నావు మెయింటైన్ డయాబెటీస్ చేస్తున్నాం, థైరాయిడ్ వచ్చింది మెయింటైన్ చేస్తున్నాం. ఈ ఎయిర్ పొల్యూషన్ వలన కొన్ని థింగ్స్ మనకి లోపల ఎంట్రీ చేస్తుంది. ఫుడ్, వాటర్ కూడా మనం సరిగ్గా చేస్తున్నాము. అన్ని ప్రజలు, జనాలు అయితే every one above 40 I see them actively exercising everything, still మనకి జబ్బులు వస్తున్నాయి. సో ఈ థింగ్ ఒక ఫస్ట్ పాజిటివ్ ఫ్యాక్టర్కి పట్టుకోవాల్సి ఉంది. నేను ఒక్కటే ఒక్క స్లోగన్ వేసుకున్నాము, స్వచ్ఛ దేహం అనుకున్నాము. Try to keep your skin as well as your body clean. ఒక చిన్న క్రీమ్ నుంచి ఆర్ సోప్ సబ్బు నుంచి స్కిన్ క్లీన్ చేస్తున్నాము, అట్లానే ఇంటర్నల్ క్లెన్జింగ్ కావాలి అందరికీ. ఇప్పుడు జబ్బు వచ్చిన తర్వాత కాదు, ముందు నుంచి ప్రయత్నాలు తీసుకోవాలి. Because somewhere మేమే అనుకున్నాము అరే మనము ఒక మాస్క్ వేసుకుందాము మనకి రాదు. It is still సూక్ష్మమైన అది ఉన్నాయి, మెటల్స్ ఉన్నాయి, అది డైరెక్ట్లీ లోపల పోతుంది. పోయి పోయి మనకి ఇప్పుడు డేంజర్ థింగ్స్ వస్తున్నాయి. So this is a more of a public health issue. పబ్లిక్లో అవగాహన రావాలి and they should try to keep themselves clean.
చాలా సమస్యలు అనారోగ్య పాలవడానికి కూడా గుండె జబ్బులు కావచ్చు, మధుమేహం కావచ్చు, బ్రీతింగ్కి సంబంధించి కావచ్చు, ఇంకా చాలా ఇష్యూస్ చెప్తా ఉన్నారు కదా. మరి ఇవన్నీ ఎదుర్కోవాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు?
మనము ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చేసింది. మనం ఫ్రూట్స్ తింటున్నాము, we are working on some water కూడా క్లీన్ వాడుతున్నాము. ఎయిర్ క్లీన్జింగ్కి మనకి ఐడియా లేదమ్మా. ఎయిర్ క్లీన్జింగ్కి ఎట్లా ఐడియా లేదంటే మనము ఓకే ఇప్పుడు మేము దుబాయ్కి సింగపూర్ వెళ్తే అక్కడ ఎయిర్ క్లెన్జర్స్ అని ఉంటాయి సెపరేట్గా. మనం ఒక సింపుల్ మెథడాలజీ ఫాలో చేయొచ్చు. మనము మన కంట్రీలో మనము వెంటిలేషన్ చాలా మంచిగా ఉండాలి. ఇప్పుడు ఈ రూమ్లో మనం ఉన్నాం కదా, ఏసీ సరిగ్గా లేదంటే మనకి we'll be following air pollution problems. So ventilation సరిగ్గా పెట్టాలి, తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత some things good water intake కావాలి. మేమైతే ఆర్టరీస్ క్లీన్ చేస్తాము. We try to clean up liver అనమాట. వన్స్ అది అయిపోతే అది అన్ని అనారోగ్యాలు మనకి తగ్గుతుంది.
ఇలా పలు విధమైన ఆరోగ్యంకి సంబంధించి అనారోగ్య పాలవుతూ ఉంటారని చెప్తా ఉన్నారు. సో ఇప్పటికైనా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, పొల్యూటెడ్ ఎయిర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనం కూడా క్లీన్గా ఉండాలని చెప్పేసి, అవుటర్ క్లీన్ అనే కాదు ఇన్నర్ క్లీనింగ్ కూడా అవసరం అని చెప్తా ఉన్నారు. ఇది పొల్యూషన్కి సంబంధించి మనకు ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు. కెమెరా పర్సన్ అశోక్తో కల్పన, V6 News, Hyderabad.